హాయ్ ఫ్రెండ్స్, రండి భోంచేద్దాం. ఇవాళ మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారు ఫ్రెండ్స్? వేడి వేడి రైసు. ఇవాళ సాటర్డే కాబట్టి మా ఇంట్లో గోంగూర పులుసు కూర చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇందులో పచ్చిపప్పులు కూడా వేసాను. గోంగూర పులుసు కూర, పెరుగు, మామిడికాయ. ఇవాళ ఇంట్లో ఏమీ స్పెషల్ లేదు, ఎందుకంటే సాటర్డే నార్మల్గానే. గోంగూర పచ్చిపప్పు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మధ్యలో పప్పులు. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టపడి తింటారు. నేను చేసిన ఉప్పు మిరగాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు మామూలుగానే గోంగూర చాలా బాగుంటుంది, ఇంకా దానికి తోడు ఉప్పు మిరగాయలు కూడా తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఈ గోంగూర ఎలా చేశానో లింకు పెడుతున్నాను Vijaya Sudharsan యూట్యూబ్ ఛానల్లో, తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends please. Okay, bye friends.